Hello everyone, welcome to our channel Sowjanya Mohan. నేను మీ మోహన్. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. ఎందుకంటే అసలు మనిషి ఎంతగా దిగజారిపోతున్నాడో అనడానికి ఈ వీడియో. ఇలాంటివి చాలా చూసా నేను, కానీ అన్నీ చేయాలంటే నాకు టైం ఉండట్లేదు. ఆ కొన్ని విషయాలు అసలు ఎలా చెప్పాలో కూడా, ఏ విధంగా షేర్ చేయాలో కూడా అర్థం కావట్లేదు. కానీ ఈ విషయాన్ని నేను షేర్ చేద్దాం అనుకుంటాను. ఎందుకంటే సమాజంలో అసలు ఏ విధంగా మోసం చేయాలి మనుషులను, ఎస్పెషల్లీ కొంతమంది అండి, అందరూ మోసం చేస్తారు నేను, కొంతమంది అయితే ఏ విధంగా డబ్బు సంపాదించాలి, ఏ విధంగా ఎన్ని అక్రమ మార్గాలు ఉన్నాయో అన్ని అక్రమ మార్గాలను కనుక్కుంటూ ఉన్నాం. అసలు నిజంగా వండర్ఫుల్ అనిపిస్తుంది ఇలా చూస్తే. ఈ వీళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని కనుక ఏదైనా ఒక కంపెనీ మీద కానీ ఏదైనా ఒక ప్రోడక్ట్ మీద వాళ్ళు కనుక ఇంప్లిమెంటేషన్ చేస్తే భారతదేశం ఎక్కడికి వెళ్తుంది. కానీ వీళ్ళందరూ ఆ పని చేయరు. ఎందుకంటే వీళ్ళ సొంతంగా మనీ సంపాదించాలి, అది కూడా అక్రమ మార్గంలో ప్రజల నుంచి ప్రజల ద్వారా దోచుకోవాలి అన్న కాన్సెప్ట్ మీదే ఉంటారు. సో అలాంటిదే ఈ స్టోరీ. అసలు చూడంగానే మతిపోయింది నిజంగా. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ sowjanya mohan. ఇక వీడియోలోకి వచ్చేస్తే మీరందరూ కూడా మనందరూ కూడా వినోదం అని చెప్పి ఒక సినిమా ఉంటుంది. శ్రీకాంత్, ఆ తర్వాత ఆయన గ్యాంగ్ ఉంటారు, ఒక నలుగురు ఐదు ఫ్రెండ్స్. అలాగే ఆ కోట శ్రీనివాసరావు, తర్వాత వచ్చేసరికి బాబు మోహన్, వీళ్ళ యొక్క కాంబినేషన్లో చాలా మంచి మంచి సీన్లు ఉంటాయి ఆ సినిమాలో. అందులో ఆ ఉత్తిత్తి bank అని చెప్పి ఒకటి ఉంటుంది. శ్రీకాంత్ ఉత్తిత్తి bank అని ఒకటి క్రియేట్ చేసి అప్పటికప్పుడు ఆ కోట శ్రీనివాసరావు, బాబు మోహన్ వెళ్ళేసి అందులో ఆ బ్యాంక్లో మనీ డిపాజిట్ చేస్తారు. రేపు వచ్చి మీకు రిసిప్ట్ తీసుకోమని చెప్తే రేపు వెళ్ళేసరికి ఆ bank ఉండదు అక్కడ. అలాంటిది ఇది. ఇంతకుముందు నేను ఒక వీడియో కూడా చేశాను, ఉత్తుత్తి కోర్టు, ఒక కోర్టు సీన్ క్రియేట్ చేసుకొని ఒక గుజరాత్లో ఒక పాస్టర్ ఎవరో సంథింగ్ ఒక అతను అసలు ఆయనే తీర్పులు ఇస్తూ, ఆయనే శిక్షలు వేస్తూ, ఆయనే అన్ని పనులు చేసుకుంటున్నారు. అలాగే ఇప్పుడు ఇంతకుముందు ఒక bank సెట్ చూసాము, ఇప్పుడు ఇంకొకటి మళ్ళీ ఇది ఉత్తిత్తి bank పెట్టి నూట నలభై కోట్లు మోసం చేశాడు ఒక పర్సన్. ఎక్కడో కానీ మన తెలుగు రాష్ట్రాల్లోనే, మళ్ళీ ఎక్కడో అనుకునేది మీరు. అసలు ఎంత విచిత్రంగా ఉందంటే చూస్తే నాకు. Mudra agriculture skill development multi state cooperative society మాయా ఇది. స్కిల్ డెవలప్మెంట్ పేరుతో మూడు వందల ముప్పై బ్రాంచ్లు ఏర్పాటు చేసి పిఎం ముద్రా యోజనకు అనుబంధ సంస్థగా ప్రచారం చేసుకొని బ్యాంకుగా చెప్పుకుంటూ కూలీల నుంచి బిజినెస్ మ్యాన్ల దాకా చూశారు కదా, కూలీలు చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి బిజినెస్ మ్యాన్ల దాకా అందరి దగ్గర కూడా వసూలు చేశారు వీళ్ళు. సొసైటీ చైర్మన్ రామదాసప్ప కుమారుడు సాయి కిరణ్ అరెస్ట్ చేసిన సిఐడి.
ఇక కాన్సెప్ట్లోకి వచ్చేస్తే, ప్రధానమంత్రి ముద్రా యోజన స్కీమ్ సొసైటీలో డిపాజిట్ల పేరుతో నూట నలభై కోట్లు కొల్లగొట్టిన ఘరానా మోసగాళ్లను రాష్ట్ర సిఐడి పోలీసులు అరెస్ట్ చేశారు. Mudra agriculture skill development multi state cooperative society limited బ్యాంకుగా కార్యకలాపాలు నిర్వహిస్తున్నారంట వీళ్ళు. దగ్గర దగ్గరగా రెండు వేల మందిని మోసం చేసి రెండు వేల మందిని మోసం చేసి నూట నలభై కోట్లు వసూలు చేశారు రెండు వేల మంది దగ్గర నుంచి. హైదరాబాద్లో అదుపులోకి తీసుకున్నారు. నాంపల్లి కోర్టులో హాజరుపరిచారు. చంచల్గూడ జైల్లో రిమాండ్ వేశారు వీళ్ళకు. సో ఈ విధంగా ఒక సిఐడి చీఫ్ శిఖా గోయల్ ఒక పత్రికా ప్రకటించారు. ఆయన ఏంటంటే కేంద్ర ప్రభుత్వ అనుబంధ సంస్థగా ప్రచారం చేశారు వీళ్ళు. అంటే ఇది కేంద్రానికి సంబంధించింది కాబట్టి రుణాలు వస్తాయి, ఇందులో ఏదో సంథింగ్ ఉంటాయి కదా, ప్రధానమంత్రి యోజన సంథింగ్ కొన్ని పథకాలు ఉంటాయి కదా. ఏపీలోని అమరావతికి చెందిన తిప్పెనేని రామదాసప్ప నాయుడు, ఆయన కుమారుడు సాయి కిరణ్ సహా మరికొంతమంది కలిసి ప్రధానమంత్రి ముద్రా యోజన పేరుతో Mudra agriculture skill development multi state cooperative సొసైటీని స్థాపించారు. ఇది కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే సంస్థగా ప్రచారం చేసుకున్నారు బయట వీళ్ళు బాగా. సొసైటీ అతి త్వరలోనే బ్యాంకుగా మారుతుందని చెప్పేసి కార్యకలాపాలు నిర్వహించి నిరుద్యోగులను నమ్మించి ఆ సంస్థ ద్వారా రెండు వేల మందికి గవర్నమెంట్ మార్కెటింగ్ సూపర్వైజర్లుగా ఉద్యోగాలను ఆఫర్ చేశారు. అది కూడా పత్రికల్లో అడ్వర్టైజ్మెంట్స్ చేసి మరి వాళ్ళు ఇంకా చూసారా ఎంతగా తెగించేశారో. సొసైటీ సభ్యులందరూ శాశ్వత ప్రభుత్వ ఉద్యోగులుగా నియమ ప్రభుత్వ ఉద్యోగులుగా ఉంటారని చెప్పేసి వాళ్ళందరూ నమ్మించారు. అంటే ఆ సొసైటీలో ఎవరైతే సభ్యులుగా ఉంటారో వాళ్ళందరూ కూడా యాజ్ ఏ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అని చెప్పేసి. సో ఈ ప్రకటనను నమ్మి తెలంగాణలో తెలంగాణ నుంచి, ఏపీ నుంచి అనేక మంది యువకులు దరఖాస్తు చేసుకుంటే ఉద్యోగాలు చేరేందుకు ఆసక్తి చూపి వాళ్ళని సంప్రదించేందుకు ఒరిజినల్ సర్టిఫికెట్లు, కొంత డిపాజిట్ అమౌంట్ తీసుకున్నారు వాళ్ళు. మూడు వందల బ్రాంచులు, పదహారు వందల మందిని రిక్రూట్ చేసుకున్నారు వాళ్ళు. తెలంగాణ, ఏపీలో మూడు వందల ముప్పై బ్రాంచులను ఓపెన్ చేసి పదహారు వందల మంది పదహారు వందల మంది ఉద్యోగులను నియమించుకున్నారు. వీరి వద్ద సెక్యూరిటీ కింద షేర్ క్యాపిటల్, ఇన్వెస్ట్మెంట్ బాండ్ల పేరుతో డబ్బులు తీసుకున్నారు వాళ్ళు. అంటే షేర్ మార్కెట్ కానీ షేర్ క్యాపిటల్స్, ఇన్వెస్ట్మెంట్ బాండ్ల పేరుతో డబ్బులు వసూలు చేశారు. సో మార్కెటింగ్ సూపర్వైజర్ల పేరుతో ఉద్యోగాలుగా చేరిన వారికి సొసైటీలో డిపాజిట్లు చేయాలని చెప్పి టార్గెట్లు పెట్టారు వీళ్ళు. ఈ టార్గెట్స్ ఉండడం వల్ల వాళ్ళు ఏం చేస్తారు, కామన్ పీపుల్స్ నుంచి మనీ వసూలు చేస్తారు. సో ఇందులో వీళ్ళు మెయిన్ గా ఫోకస్ చేస్తుంది ఎవరిని అంటే నిరుద్యోగులను, బిజినెస్ మ్యాన్లను. నిరుద్యోగులు అంటే తొందరగా మోసపోయేది ఎవరంటే నిరుద్యోగులు అండి ఇక్కడ. అది ఎవరైనా సరే సొసైటీలో ఒక ఉద్యోగం ఉంది, నేను ఒక వీడియో చేశాను అనుకోండి, యూట్యూబ్లో చాలా వస్తాయి బ్యాక్ డోర్ బ్యాక్ డోర్ ద్వారా IT ఫీల్డ్లో జాబ్స్ అనగానే. సో చాలా మంది పింగ్ చేస్తారు అసలు బ్యాక్ డోర్ ద్వారా ఎలా వెళ్ళాలన్నా, ఏంటి, ఎంత పేమెంట్ చేయాలి, తమ సొసైటీలో పెట్టుబడులు పెడితే అధిక వడ్డీతో లాభాలు వస్తాయని నమ్మించారు వీళ్ళు అసలు. ఇందుకు గాను రైతులు, రోజువారీ కూలీలు, నిరుద్యోగ యువత నుంచి డిపాజిట్లు సేకరించే బాధ్యతలను మార్కెటింగ్ సూపర్వైజర్లకు ఇచ్చారు. అలా రోజువారీ కూలీ రోజువారీ కూలీలు, రైతులు, చిన్న వ్యాపారుల డిపాజిట్లు సహా ఏపీఐఐసి లిమిటెడ్ ఇండస్ట్రియల్ ప్లాట్స్ లో ఇన్వెస్ట్ చేస్తామని చెప్పారు. అలా చేస్తామని చెప్పి ఇండస్ట్రియల్లో నూట నలభై కోట్లు సేకరించి ఆ తర్వాత సొసైటీలో డిపాజిట్ చేసిన వారికి రిటర్న్లు, ఉద్యోగుల వద్ద తీసుకున్న సెక్యూరిటీ డిపాజిట్ తిరిగి ఇవ్వకుండా బెదిరింపులు. ఇది బాగా నేర్చుకున్నా అసలు. ఎవరన్నా సరే ఈ మధ్య కాలంలో కాదు, చాలా రోజుల నుంచి జరుగుతూనే ఉంది. నేను చాలా చూశాను సిటీలో. మరి ఈ కేసులన్నీ ఏమవుతాయో అర్థం కావట్లేదు. తర్వాత అసలు వీటి అప్డేట్స్ ఉండవు మనకు, పేపర్లలో రావు, సోషల్ మీడియాలో రావు. ఊరికే వచ్చినప్పుడు అందరం హడావుడి చేసేస్తారు. ఆ తర్వాత అసలు ఈ కేసు ఏమైంది ఏంటి అన్నది ఎవరు కూడా ఎక్కడ డిస్ప్లే ఉండదు మనకు. ఇక్కడ హైదరాబాద్లోనే ఒక అతను, పొల్లయ్య అనే అతను దగ్గర దగ్గర వంద కోట్ల పైనే చిట్టీల వ్యాపారంతో మోసం చేశాడు. రీసెంట్గా మన గుంటూరు జిల్లాలోనే ఒక ఆమె మోసం చేసింది దాదాపు రెండు కోట్ల రూపాయలతోటి. అలాగే అనంతపూర్లో ఒక ఐదు కోట్లు, ఇట్లా ఆ నర్సరావుపేటలో చాలా చోట్ల జరుగుతున్నాయి. కానీ ఇవి అసలు నిజంగా రికవరీ చేస్తున్నారా? రికవరీ చేసిన అమౌంట్ ఏమవుతుంది? ఆ తర్వాత నిజంగా ఈ బాధితులకు ఇస్తున్నారా ఏమిటి? ఈ అప్డేట్స్ ఏమీ ఉండవు. మళ్ళీ వాళ్ళు మరి ఆ కేసు నీరు గారిపోయిందో మరి ఏంటో తెలియదు, కానీ మొత్తానికైతే ఆ తర్వాత అప్డేట్స్ ఉండవు. చూశారు కదా, ఇక్కడ కూడా బెదిరింపులు. దీనిపై తెలంగాణ వ్యాప్తంగా పలు పోలీస్ స్టేషన్లు నమోదైన కేసులన్నీ కలిపి సిఐడి దర్యాప్తు చేసింది. దర్యాప్తులో భాగంగా ఇద్దరు కీలక నిందితులైన రామదాసప్ప, ఆయన కుమారుడు సాయి కిరణ్ అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు. ఇది చూశారు కదా, ఒక bank అంటే ఉత్తిత్తి బ్యాంక్ని, ఒక లేని బ్యాంక్ని క్రియేట్ చేసి అందరి దగ్గర నుంచి, నిరుద్యోగుల నుంచి, బిజినెస్ మ్యాన్, రోజువారీ కూలీల దగ్గర నుంచి, రైతుల దగ్గర నుంచి అమౌంట్ను డిపాజిట్ చేయించుకొని వాళ్ళనే బెదిరించడం. ఇంకా అసలు దీన్ని ఏమంటారు? అతికి పరాకాష్ఠ. అసలు మనమేమో అందరం కూడా కర్మ సిద్ధాంతం గురించి మాట్లాడతాం. మరి కర్మ సిద్ధాంతం అన్నది ఉంది, తర్వాత వాళ్ళు అనుభవిస్తారు అన్నప్పుడు మరి ఇవన్నీ తెలిసి ఎందుకు చేస్తున్నారు మరి మనుషులు? అసలు నిజంగా ఎంత తప్పండి ఇది. రోజువారి కూలీలు, నిరుద్యోగులు, వాడికి ఆల్రెడీ ఉద్యోగం లేదు, మళ్ళీ వాడి దగ్గరే తీసుకోవడము. అలాగే రోజు కూలీలు పాపం వాళ్ళు డైలీ వర్క్ చేస్తే గానీ వాళ్ళ పూట గడవదు. అలాంటి వాళ్ళ దగ్గర, రైతుల దగ్గర, బిజినెస్ మ్యాన్లు వాళ్ళు రూపాయి రూపాయి మన దగ్గర కష్ట రూపాయి రూపాయి కష్టపడి పోగేసుకుంటే మళ్ళీ వాళ్ళు ప్రతి ఒక్కరిని ఎవరిని వదలరు వీళ్ళు. అంటే ఒక మోసం చేయాలనుకున్నప్పుడు ఎంత పకడ్బందీగా చేస్తున్నారు చూడండి అసలు. అంటే మరి సమాజం ఎటు పోతుందో ఏంటో, మనం ఎలా నమ్మి వీళ్ళని మళ్ళీ పెద్ద మనుషులుగా గౌరవిస్తూ ఉంటాం మనం సమాజంలో. వీళ్ళకి అంత ఆస్తుంది, వీళ్ళకి ఇంత ఆస్తుంది అంటారు. మరి వాళ్ళందరూ మరి నిజంగా సమాజంలో ఏకకృతి పడకుండా సంపాదించారా, లేకపోతే ఇలా అడ్డదారులు సంపాదిస్తున్నారా? మళ్ళీ వాళ్ళ గౌరవాలు, విఐపి ప్రోటోకాల్స్, ఒక గుడికి వెళ్తే వాళ్ళే ముందు దర్శనాలు, ఏంటి ఇదంతా అసలు? నిజంగా వీటికి సపరేట్గా ఒక ఒక పోలీసు విభాగం కనుక ఉంటే ఆ కేసు తొందరగా కూడా క్లియర్ అయ్యే విధంగా ఉండొచ్చు మేబీ నేను అనుకోవడం. ఎందుకంటే ఏ, ఇలాంటివి చేసినప్పుడు ఏ శిక్షలు పడతాయి ఏంటి అన్నది కూడా క్లియర్ కట్గా మనకు ప్రజల్లో కనుక ఒక అవగా- అవగాహన అనేది ఉంటే ఇలాంటి వాటి జోలికి వెళ్ళరు కొంతమంది అన్నా సరే. ఈ చిట్టీల మోసాలు కానివ్వచ్చు, చేబదులు తీసుకొని ఎవరు, నమ్మకం మీద డబ్బులు తీసుకునేవారు, మీరు ఎవరైనా సరే ఒక బ్యాంకులో డిపాజిట్ చేసేటప్పుడు నిజంగా అది బ్యాంకా కాదా, అసలు ఏంటి, ఈ సు- ఇంటికి వచ్చి చెప్పే సూపర్వైజర్స్ వీళ్ళని ఎవరిని కూడా నమ్మద్దండి. ఎందుకంటే మన రూపాయి రూపాయి కష్టపడి కూడా పెట్టుకొని తీసుకెళ్లి వీళ్ళకి ఇస్తే వీళ్ళు మాత్రం దర్జాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు, ఏ గోవాకో దుబాయ్కో సింగపూర్కో వెళ్ళేసి, అంతే తప్పించి మీ డబ్బులు మాత్రం రావు మీకు. సో దయచేసి ఇలాంటి మోసాల బారిన పడద్దు. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఇలాంటివి కొంతమందికి చేరాలి కాబట్టి వీటిని షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటివి కొంతమంది తెలుస్తూ ఉంటే కనీసం ఇలాంటి వాటి జోలికి కూడా వెళ్లకుండా ఉంటారు. సో అందుకోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియోను చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన channel Sowjanya Mohan YouTube channel.